ప్రస్తుత సాంకేతిక యుగంలో ప్రపంచమంతా కొత్త పుంతలు తొక్కుతోంది. కానీ అక్కడక్కడ వేళ్లూనుకొని ఉన్న మూఢనమ్మకాలను ఆసరాగా చేసుకొని కొందరు మోసగాళ్లు ప్రజలను నట్టేట ముంచుతున్నారు. క్యాష్ బారిష్ పేరుతో అమాయకులను బురిడీ కొట్టిస్తున్నారు. డబ్బులు రెట్టింపు చేస్తామని నమ్మబలికి అందిన కాడికి దోచుకుంటున్నారు. ఇలాంటి మోసాలకు పాల్పడిన ఓ ముఠాను సైబరాబాద్ పోలీసులు కటకటాల్లోకి నెట్టారు. నిందితుల నుంచి ఎనిమిది లక్షల నగదు, మారణాయుధాలు స్వాధీనం చేసుకున్నారు.
మమ్మల్ని నమ్మండి, పూజలు చేస్తాం, మీరు పెట్టిన దానికి రెట్టింపు డబ్బును కురిపిస్తాం. ఇలా ఆ ముఠా సభ్యులు మిమ్మల్ని బుట్టలో వేసుకుంటారు. వారి మాటలు నిజమని నమ్మారో ఇక అంతే సంగతులు. దొరికినంతా దోచుకుని ఉడాయిస్తారు.
కొంతమంది వ్యక్తులు వచ్చేసి డబ్బుల్ని పూజ చేసి ఆ డబ్బులు ఎంతైతే మనం పెడతాం దానికి డబల్ మేము చేపిస్తామని చెప్పేసి నమ్మబలికి మోసపూరితంగా చేసి అతనికి ప్రసాదం రూపంలో మత్తుమందు కలిపి అతను స్పృహ కోల్పోయిన తర్వాత అమౌంట్ తీసుకొని పోవటం అనేది వీళ్ళ యొక్క మోడస్ ఆపరండి.
పెట్టిన దానికి డబుల్ స్థాయిలో డబ్బులు కురిపిస్తామంటూ ఈ ముఠా మేడ్చల్ జిల్లా దుండిగల్ ప్రాంతానికి చెందిన బసవరాజు అనే రియల్ ఎస్టేట్ వ్యాపారిని నమ్మించారు. రెండేళ్లుగా పరిచయమున్న సాయిబాబా, మహమ్మద్ ఇర్ఫాన్, రవీందర్, రవి అనే వ్యక్తులు బసవరాజును లక్ష్యంగా చేసుకున్నారు. మంచి జరుగుతుందనే ఆశతో బసవరాజు వారి మాటలను నమ్మారు. తన కుమార్తె బంగారాన్ని ఓ బ్యాంకులో తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చాడు. ప్రణాళిక ప్రకారం ఈ నెల పదిహేడున రాత్రి ఎనిమిది గంటలకు రవి, మహమ్మద్ ఇర్ఫాన్ బసవరాజు ఇంటికి వచ్చారు. రాత్రి పన్నెండు గంటలకు ఇంటి ముందున్న షాపులో పూజ పెట్టించారు. సాయిబాబా, రవీందర్, మహమ్మద్ ఇర్ఫాన్, బసవరాజు, అతని డ్రైవర్ మధుతో పాటు మరొక వ్యక్తి పూజలో పాల్గొన్నారు.
పదిహేడు పద్దెనిమిదో తారీఖు నైట్లలో సుమారుగా ఎర్లీ అవర్స్ త్రీ థర్టీ టైంలో పూజ చేస్తామని చెప్పేసి ఈ బసవరాజ్ దగ్గర మన దుండిగల్ లిమిట్స్లో ఇరవై ఐదు లక్షలు తీసుకురామని చెప్పి చేయటము, ఆ ఇరవై ఐదు లక్షలకి మీకు యాభై లక్షలు అయితే అని చెప్పేసి దాన్ని బారిష్ పూజ అంటారు. అంటే మీకు ఆ వర్షం రూపంలో మీకు నగదు వస్తుందని చెప్పేసి వాళ్ళు ఆ పేరు అట్లా పెట్టడం జరిగింది. దానికి ఆయన దాన పశువుల దానాకు సంబంధించిన బిజినెస్ చేస్తుంటాడు. ఆ షెడ్ లో కూర్చోబెట్టి పూజ చేస్తామని చెప్పేసి ఇరవై ఐదు లక్షల రూపాయలు తీసుకురావడం జరిగింది. ఇందులో మొత్తం ఐదుగురు వ్యక్తులు ఒక గ్యాంగ్ ఏర్పడి ఈ నేరంలో పాల్గొనడం జరిగింది. ఇది పూర్తిగా చీటింగ్. ఇందులో మనం ఏం సెక్షన్ పెట్టినామంటే చీటింగ్తో పాటు ఆ పాయిజన్స్ మనకి ఇంటాక్సికేషన్ సబ్స్టాన్సెస్ ఇవ్వడం జరిగింది. అంటే మత్తు కలిపి వాళ్ళకి స్పృహ కోల్పోయే విధంగా, వాళ్ళ యొక్క హెల్త్ మీద ఎఫెక్ట్ అయ్యే విధంగా చేయడంతో ఆ సెక్షన్ కూడా యాడ్ చేసినాం. అందులో మెయిన్ ముద్దాయి మనకి ఇంకా పరారులో ఉన్నాడు. మిగతా నలుగురిని మనం అదుపులో తీసుకోవడం జరిగింది.
అమాయకులను నట్టేట ముంచుతున్న ఈ ముఠా పగడ్బందీగా ప్రణాళికలు రచిస్తారు. ఏమాత్రం అనుమానం రాకుండా అందినంతా దోచుకుని పారిపోతారు. ఒకవేళ ప్లాన్ బెడిసి కొడితే బాధితులను బెదిరించేందుకు మారణాయుధాలు కూడా ముందే సిద్ధం చేసి పెట్టుకున్నారు.
వీళ్ళు ఏంటంటే ఇన్నోసెంట్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో అని చెప్పేసి వాళ్ళతోటి వీళ్ళు ఇక లోకల్గా ఉన్న పర్సన్స్ ఐడెంటిఫై చేస్తుంటారు. ఐడెంటిఫై చేసి ఈ ఇర్ఫాన్కి ఆ కయ్యూమ్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడము, వాళ్ళు వచ్చేసి ఆ ప్లేస్ ఐడెంటిఫై చేసుకోవడము, ఎవరు ఫ్యామిలీ మెంబర్స్ లేకుండా సింగిల్గా ఉండేటట్టుగా చూసుకోవడము, మధ్యలో పోయి కూడా చుట్టుపక్కల ఎవరైనా అబ్జర్వ్ చేస్తారు అని చెప్పేసి చూడటము, ఆ ప్లే టైం కూడా అందరూ నిద్రపోయిన టైంలో ఎర్లీ మార్నింగ్ టూ నుంచి త్రీ మధ్య ఈ యొక్క కార్యక్రమం చేయటం అనేది వాళ్ళ యొక్క మోడస్ ఆపరండి. వీళ్ళని పట్టుకునే క్రమంలో వాళ్ళ దగ్గర చూస్తే ఈ ఎయిర్ గన్ పిస్టల్ ఒకటి, ఎయిర్ గన్ పిస్టల్ కూడా ఉంది ఇక్కడ. ఆ తర్వాత ఒక నైఫ్. ఇవి ఏంటంటే ఎవరన్నా వాళ్ళ ఆపరేషన్స్ చేసేటప్పుడు ఎవరన్నా ఎదురు తిరిగితే దాని మీద అటాక్ చేయడానికి ఇప్పటివరకు దాన్ని వాడలేదు, వాళ్ళు సేఫ్ సైడ్లో పెట్టుకోవడం జరిగింది. ఆ దాని మీద కూడా మనం ఆర్మ్స్ యాక్ట్ కింద సెక్షన్స్ యాడ్ చేస్తున్నాం.
బసవరాజు ఫిర్యాదుతో నలుగురు నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. ఎనిమిది లక్షల యాభై వేల నగదును స్వాధీనం చేసుకున్నారు. ఇలాంటి ముఠాల మాటలు నమ్మి ప్రజలు మోసపోవద్దని సూచించారు.
ఎవరు కూడా ఇప్పుడు ఇన్నోసెంట్ పబ్లిక్ అని మనం అనడానికి కూడా లేకుండా అయింది. ఇప్పుడు డబ్బులు ఇంత టెక్నాలజీ పెరిగిన క్రమంలో ఇరవై ఐదు లక్షలకి యాభై లక్షలు చేస్తామంటే అంత మూర్ఖంగా ఉన్నారు కాబట్టి అది కూడా కరెక్ట్ కాదు. ప్రజలు ఎవరు కూడా ఇట్లాంటి మాటలకి నమ్మకుండా ఇట్లాంటి ఏమైనా మోసపూరిత వ్యక్తులు మీకు తారసపడ్డప్పుడు నియరెస్ట్ పోలీస్ కానీ డయల్ హండ్రెడ్ కానీ కాల్ చేస్తే పోలీసు ఇమీడియట్ గా రియాక్ట్ అవుతుంది. వాళ్ళ యొక్క ఇప్పుడు ఇతను ఇంకా మెయిన్ యూపీ అతను ఇంకెన్ని కేసులలో ఎంతమంది అమాయకుల్ని మోసం చేసిన అనేది ఇంకా అతను అదుపులో తీసుకొని అతని యొక్క నేర చరిత్ర అంతా మనం తీసుకొని ఆ అతను అదుపులో తీసుకొని మీకు కూడా సమాచారం ఇవ్వడం జరుగుతుంది. ప్రజలు ఎవరు కూడా ఇట్లా మోసపోవద్దని చెప్పేసి మీడియా ద్వారా మేము అప్పీల్ చేస్తాం.
ముఠాలో ప్రధాన సూత్రధారి యూపీకి చెందిన అబ్దుల్ ఖయ్యం పరారీలో ఉన్నాడని, అతని కోసం ప్రత్యేక బృందాలు గాలిస్తున్నాయని పోలీసులు వెల్లడించారు.